ఏం పెద్ద పెన్షన్ తీసుకున్నావా?
ఏం తీసుకుంటా, పొద్దున్న నుంచి అవస్థ పడి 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 ఇప్పటికి ఇదిగో ఇక్కడ సచివాలయానికి కాడికి వచ్చాను. ఇంకా తర్వాత ఏముంటుందో, ఏం ఊడుతుందో, ఏం చేస్తారో వాళ్ళ ఇష్టం కదా అదే.
ఇంతకుముందు బాగుండిందా, ఇప్పుడు బాగుండిందా? 4 సంవత్సరాల్లో జగన్ అన్న వచ్చిన తర్వాత వాలంటీర్లు వస్తున్నారే, అది బాగుండిందా? ఇది సచివాలయం?
సూపరు. ఎవరికి కూడా అంత ఇది కూడా లేకుండా హాయిగా బతుకుతున్నారు. ఈ పనికి మాలినోడు chandrababu నాయుడు వచ్చి సర్వనాశనం చేసేసాడు. అని చెప్తున్నా. రమ్మను, అయ్యే వస్తాడు. 100కి 100.
ఈసారి ఎవరు రావాలని కోరుకుంటున్నారు మీరు?
ఎవరు వచ్చేది ఏంది, వచ్చేసి ఉన్నాడు. ప్రమాణకం చేస్తాడు దీప రేపు చూడు ఆడ.
ఎవరా?
అదే జగను. అయిపోయింది, ఇది శాంక్షన్ అయిపోయింది కూడా విశాఖలో. నువ్వు చెప్తే నేను చెప్తే కాదు. ఈడు దమకార chandrababu నాయుడు అది చూడు ముందు నేను చెప్తున్నా.